TV7 news కి స్వాగతం. గోదావరిలో స్నానం చేస్తూ ఐదుగురు యువకులు మృతి చెందారు. భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ నిర్మల్ జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలోని పవిత్ర పుణ్యక్షేత్రమైన బాసరలో ఆదివారం ఉదయం జరిగిన విషాదకర ఘటనపై భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. హైదరాబాద్కు చెందిన ఐదుగురు యువకులు రాజేష్, మదన్, భరత్ అనే ముగ్గురు సొంత సోదరులు కాగా మోహన్ కజిన్ బ్రదర్, రితిక్ బంధువు మరియు పొరుగువాడు అని తెలియజేశారు. వారు బాసరకు సరస్వతీదేవి దర్శనానికి వచ్చి గోదావరిలో స్నానం చేస్తుండగా ప్రమాదవశాత్తు నీటిలో మునిగిపోయారని చెప్పారు. ప్రమాద ఘటన జరిగిన వెంటనే స్థానికులకు సమాచారం ఇవ్వగా పోలీసులు రాష్ట్ర విపత్తు నిర్వహణ బృందంతో కలిసి వెంటనే గాలింపు చర్యలు చేపట్టారు. ఇప్పటి వరకు ఐదుగురు మృతదేహాలు వెతికి తీయబడ్డాయని, మరొకరి కోసం గాలింపు కొనసాగుతుందని ఏఎస్పీ వెల్లడించారు. ఈ ఘటనతో బాసర ప్రాంతం శోకసంద్రంగా మారింది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సోదరులు, బంధువు, మరొక బంధువు ప్రాణాలు కోల్పోవడంతో వారి ఇంటిలో తీవ్ర విషాదం నెలకొంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
ఐడెంటిఫై చేసిన క్రమంలో ఆల్రెడీ 10-15 మినిట్స్ అయింది. వాళ్ళకు హాస్పిటల్ షిఫ్ట్ చేసాము ఇక్కడ ఏరియా హాస్పిటల్. ఏరియా హాస్పిటల్లో వచ్చినప్పుడు డాక్టర్స్ డిక్లేర్డ్ డెడ్ చేశారు. ఇప్పుడు ఫర్దర్ ప్రాసెస్ మేము తీసుకుంటున్నాము. హైదరాబాద్ నుండి, దిల్సుఖ్ నగర్ నుండి ఫ్రెండ్స్ ఫ్యామిలీతో పాటు ఆల్మోస్ట్ 20-30 మంది అక్కడ స్నానం చేయడానికి వచ్చారు. స్నానం ప్లస్ దర్శనం. దర్శనం చేసిన తర్వాత అక్కడ గోదావరిలో స్నానం చేయడానికి వెళ్ళారు. బోట్ నుండి మధ్యలో ఒక ఐలాండ్ ఉంది, అక్కడ దిగి వాళ్ళు స్నానం చేస్తున్నారు. అప్పుడే ఐదుగురు అబ్బాయి అంటే యూత్స్ వాళ్ళు ఏం డిసైడ్ చేశారు, కొంచెం లోపల పోయి అక్కడ స్నానం చేద్దాం. అక్కడ కొంచెం ముందు పోయినప్పుడు డెప్త్ సడన్గా ఇంక్రీజ్ చేయండి, అదే అందుకే వాళ్ళు డ్రౌనింగ్ అక్కడ అయింది. డ్రౌనింగ్ అయినప్పుడు అక్కడ రెస్క్యూ చేయడానికి మన పోలీస్ వాళ్ళు అంతా ఎఫర్ట్ పెట్టారు. దీంట్లో ఐదుగురు బాడీ మనకు దొరికింది. దొరికినప్పుడు వాళ్ళకి హాస్పిటల్ షిఫ్ట్ చేశాము. హాస్పిటల్ షిఫ్ట్ చేసిన క్రమంలో ఇక్కడ డాక్టర్స్ బ్రాట్ డెడ్ డిక్లేర్ చేశారు. ఫర్దర్ ప్రాసెస్ మేము లీగల్ ప్రాసెస్ మేము ఏమేమి ఉన్నాయి మేము తీసుకుంటున్నాము.
వీళ్ళు ఎక్కడి నుంచి?